Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can you know, carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nagesh Rao and the clinic name is Neocare uh, Homeopathy.
జయ గురుదేవ దత్త. నమో నారసింహాయ నమః. గురవే సర్వలోకానాం భజతే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ తన్మలద్బడకాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుపాదుకేభ్యో నమః. మనము మే నెల నుండి గురుడు వృషభంలోకి సంచరిస్తున్నాడు. అంటే వృషభంలోకి సంచరించడం వల్ల గురుడు ప్రత్యేకమైన ఫలితాలు మనం ఏమేమి ఉండకపోతుందో తెలుసుకుందాం. కామన్గా ఏ రాశికైనా సరే గురుడు కనుక వృషభంలోకి ప్రవేశించినప్పుడు వారి యొక్క స్థితి ఉన్నత స్థితి స్థితికి వెళ్ళడము, ధన సంపాదన అధికంగా ఉండడము, సకల సంపదలు సమృద్ధిగా అనుభవించడము, గురుడు మేష వృషభంలోకి రావడం వల్ల జరిగే ఉపయోగాలు చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. చాలా మంచి చేస్తుంటాడనమాట. మే నుండి జరిగేటువంటి ఉపయోగాల్లో గురుడు అందరికీ కూడా చాలా విశేషంగా మంచి చేస్తుంటాడు. పెళ్ళి పెళ్లి కాని వాళ్ళకి పెళ్ళి అవ్వడము, వివాహమైన వాళ్ళకి దాంపత్య సుఖము, సంతానం సంతానము, అన్యోన్య దాంపత్యము, అన్ని సకల భోగాలు కూడా ఇస్తుంటాడట. అందుకని వృషభంలో ఉన్న శుక్రుడు చాలా విశేషకారకుడు. ఎందుకంటే అక్కడ శుక్రుడు ప్లస్ ఎవరింట్లోకి వెళ్తున్నాడు? శుక్రుడింట్లోకి వెళ్తున్నాడు. గురుడు శుక్రుడింట్లోకి ప్రవేశిస్తున్నాడు. అంటే శుక్రుడింటి ఎలా ఉంటుందంటే, శుక్రుడి అంటే సుఖభోగాలు లోటు లేకుండా ఉండటం, సకల సంపదలు అష్టభోగాలు కలిసి ఉండటం, అలా కలగడం. అలానే మనకి ఈ శుక్రుడు ఒక ఇంట్లోకి గురుడు ప్రవేశించినప్పుడు కలెక్టర్ అవ్వడం, లేదా మంచి మంచి ఉన్నత స్థితిలోకి వెళ్ళడం, మంచి మంచి విద్య నేర్చుకోవడం, అంటే వీళ్ళు మంచి మహాప్రజ్ఞావంతులు అవ్వడం, అందరి ముందు కీర్తి బాగా రావడం, అలానే కుటుంబంతో కలిసిపోవడం, వీళ్ళు ప్రపంచ విషయాలు అన్నింటినీ కూడా వీరు తెలుసుకోవడం, అంటే గొప్ప గొప్ప ఆలోచన విధానం పెరగడం, ఇవన్నీ కూడా గురుడు యొక్క అవకాశం. గురుడు విద్యావేత్త కనుక, మంచి జ్ఞానకారుడు కనుక, అలాంటి శుక్రుడితో కలిస్తే ఇంకా విశేషమైన జ్ఞానం కలుగుతుందన్నమాట. మీకు మంత్రతంత్రోపాసన చేసే వాళ్ళకి ఈ సమయంలో కనుక గురుడు వృషభంలో ప్రవేశించిన సమయంలో ఆయన కొన్ని నెలలు ప్రస్తుతం ఉంటున్నాడు కదా, అందుకని ఈ సమయంలో ఉన్న మూమెంట్లోనే గురుడు శుక్రుడింట్లో కలిసి ఉన్నంతసేపు మీరు చేయాల్సిన పని ఏంటంటే, ఏ మంత్రాన్ని జపం చేసినా సరే ఏ అనుష్ఠానం చేసినా, ఏ తాంత్రిక విద్యలు నేర్చుకున్నా సరే ఇవి త్వరగా సిద్ధిస్తాయి. ఎందుకంటే గురుడు విద్యావేత్త, శుక్రుడు విద్యావేత్త కనుక ఇద్దరు విద్యలు కనుక కలిసి ఉన్నప్పుడు అనేక విద్యలు నేర్చుకోవడానికి అవకాశం కలుగుతుంది. ఆ విద్యల ద్వారా మీరు మంచి పేరు సంపాదించిన అవకాశం ఉంటుంది. ఎందుకంటే చాలామందికి ప్రతి గురువు దగ్గర ఉపదేశం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఏ సమయంలో తీసుకుంటే మంత్రసిద్ధిస్తుందో అంటే ఈ గురుడు శుక్రుడు ఎప్పుడైతే కలిసి ఉన్న సమయం, ఆ సమయంలో కనుక మంత్రోపాసన తీసుకున్న వాళ్ళకి ఎలాంటి మంత్రమైనా సిద్ధిస్తుంది. ఆ మంత్రసిద్ధి ద్వారా త్వరగా మీరు దేన్నైనా సరే మనం మనకు కావాల్సిన అవకాశంగా మార్చుకోవచ్చు. ఆ మంత్రసిద్ధి ఈ సమయంలో కలుగుతుంది. అందుకని ఏ మంత్రోపాసన అయినా ఈ సమయంలోనే తీసుకోవాలి. అందులో ఈ సమయంలో గురువుని కలవాలి. ఈ శుక్రుడు గురుడు కలిసిన సమయంలో గురువుని దర్శనం చేసుకున్నా, చదువు రాని వాళ్ళు కనుక ఈ సమయంలో కనుక అక్షరాభ్యాసం చేసుకున్నా, లేదా ఈ సమయంలో కనుక సరస్వతి ఉపాసన చేసినా, దక్షిణామూర్తి ఉపాసన చేసినా, లేదా హయగ్రీవ ఉపాసన చేసినా ఈ సమయంలో మంత్రసిద్ధి కలుగుతుంది. ఎందువల్ల అంటే ఈ గురుడు శుక్రుడు కాంబినేషన్ ఉన్న ఉన్నంతసేపు అన్ని యోగాలు కలుగుతుంటాయి. అందుకు గురుడు ఈ వృషభంలో ఉన్న సమయం మొత్తాన్ని మీరు సద్వినియోగం చేసుకున్న వాళ్ళకి చాలా అదృష్టవంతులు. ఈ సమయంలో పుట్టిన వారు కూడా చాలా అదృష్టవంతులు. అంటే మహాప్రజ్ఞ గలవాళ్ళు అవుతారని. అంటే వీళ్ళకున్న జ్ఞానము అతీంద్రియ శక్తులు ఎవరికి ఉండవని భావన. అంత శక్తులు ఈ సమయంలో వస్తాయి. ఎందుకంటే గురుడు సాక్షాత్ శుక్రుడింట్లో ప్రవేశించడం ఈ సామాన్యమైనటువంటి ప్రయోగం కాదు ఇది. కనుక ఎవరు ఊహించినటువంటి ప్రయోగాలు అన్నమాట. అంటే ఎవరికి థాట్ తెలియదు. అంత జనాలు ఇప్పుడు పుట్టబోయే పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు తెలివిగా పుడుతున్నారు. కానీ ఈ సమయంలో పుట్టిన పిల్లలు మాత్రం అందరికన్నా మహామేధావులు. వీరు తప్పనిసరిగా వీరు ఉన్నత స్థితిలో వెళ్ళడానికి అవకాశం ఉంది. వీళ్ళ సేవలు ప్రభుత్వం వాడుకుంటుందట. అంటే ఏంటంటే వీళ్ళ మాటలు ప్రభుత్వం విని వీళ్ళ ద్వారా కొంత సలహాలు సలహాలు తీసుకోవడము, వీళ్ళ ద్వారా తయారు చేసిన వస్తువులు తీసుకోవడము, వీళ్ళ ద్వారా ప్రపంచ విషయాలు తెలుసుకోవడము, వీళ్ళు రాజకీయ నాయకులు కూడా వీళ్ళ సలహాలు తీసుకోవడం జరుగుతుంది. అంటే ఈ సమయంలో పుట్టిన వాళ్ళు శుక్రుడు ఇంట్లోకి గురుడు ప్రవేశించి ఉన్నప్పుడు, అలానే శుక్రుడు కూడా కలిసి ఉన్నప్పుడు జరిగే ప్రయోగాలు ఇలాంటివి చాలా విశేషమైనటువంటి, ఇది మనం ఊహించడానికి అందనటువంటివి. ఈ సమయంలో పుట్టిన వాడు మంచి ప్రజ్ఞావంతుడు, అందగాడు, మంచి శౌర్యవంతుడు, అలానే ప్రతి విషయాన్ని త్వరగా గ్రహించగలడు, అంటే కుశాగ్ర బుద్ధి గలవాడు అంటుంటామట. కనుక గురుడు ఈ వృషభంలో ప్రవేశించడం సామాన్య విషయం కాదు ఇది. కానీ ఇద్దరికి ఇలాంటి ఈ సమయంలో కనుక పుట్టి ఈ సమయంలో పుట్టినట్టు వారు, అదే కాకుండా ఈ గురు శుక్రుడు కాంబినేషన్ పుట్టిన వాళ్ళు అన్న సమృద్ధి బాగా కలుగుతుంది. అంటే మంచి సము మంచి ఇష్టమైన ఆహారాన్ని కూడా భుజించగలుగుతుంటారు. అదొకటే కాదు, విద్యల్లో ఎన్ని రకాల విద్యలు ఉన్నాయో ఈ గురుడు శుక్రుడు కలిసి ఉన్న సమయంలోనే బయటపడుతూ ఉంటాయి. అలాంటి వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు కూడా మనకి మనకి చాలా విశేషమైన ఆలోచనలు ఆ సమయంలో కలుగుతుంటాయి. ఇంకా ఉన్నత స్థితికి వెళ్ళాలంటే ఏం చేయాలి, కొత్త కొత్త ప్రణాళికలన్నీ కూడా ఈ సమయంలో కలుగుతుంటాయి. అందుకని ఈ సమయాన్ని ఎవరు వృధా చేయకండి. గురుడు శుక్రుడింట్లో ప్రవేశించిన సమయంలో ఉన్న నాళ్ళు కూడా మీరు తప్పనిసరిగా అన్ని విద్యలు నేర్చుకోండి.
అలానే దక్షిణామూర్తి స్మరణ చేయండి. అలానే శుక్ర శుక్రాచార్యులను స్మరణ చేయండి. తద్వారా సకల సంపదలు అష్టభోగాలు కలుగుతుంటాయి. జై గురుదేవ దత్త. జై గురుదేవ దత్త. శారదాయే నమః, వాగీశ్వర్యే నమః, దత్తాత్రేయాయ నమః, దక్షిణామూర్తే నమః, గురుపాదికేభ్యో నమో నమః. మనం కన్యారాశి గురించి తెలుసుకుందాం. కన్యారాశిలో చాలా విశేషాలు ఉంటాయి. సహజమైన కన్యా అంటే రోగరుణ శత్రువులు సహజ లక్షణం ఉంటుంది. ఆ కన్యారాశి వాళ్ళు ఎప్పుడు ఎవరితోనో గొడవపడుతుంటారు. వాళ్ళు ఎవరితో గొడవపడినా వీళ్ళు స్వత న్యాచురల్గా వీళ్ళు గొడవపడాలని అనుకోకపోయినా వీళ్ళు మాట తీరు అంతా గొడవతత్వంగా కనబడుతుంది. వీళ్ళు చూసి చూపు కూడా చాలా సీరియస్గా ఉన్నట్టు కనిపిస్తుంది. గొడవకి దారి తీసే విధానంగా ఉంటారు. వీళ్ళు చూస్తే భయపడతారు అన్నమాట. ఏదో తప్పు జరిగిందేమో అన్నట్టుగా ఇతని దృష్టిని చూడంగానే వాళ్ళందరూ భయపడుతుంటారు అన్నమాట. ఈ లక్షణాలని కన్యారాశిలో స్పెషాలిటీ అన్నమాట. అంటే ఒక కన్య ఎలా అయితే లక్షణాలు ఉంటాయో ఆ లక్షణాన్ని కూడా ఇక్కడ దీంట్లో కనబడుతున్నట్టుగా భావన. అలాంటి కన్యలో కన్యారాశి వారికి ఏదో ఒక రుణం అనేది కామన్గా ఉంటుంది. ఎప్పుడు వాళ్ళు అప్పు ఏదో చేస్తూ ఉంటారని అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎగ్జాక్ట్లీ గురుడు భాగ్యంలో ఉంటాడు. ఎక్కడ? ఆ వృషభంలో. కనుక వీరికి ధనం సమృద్ధిగా సంపాదిస్తారు. అన్ని విధాలా ఏదో రూపమైన ధనాన్ని సంపా సంపాదిస్తూనే ఉంటారు. మధ్య మధ్యలో ధనం నష్టపోతుంటారు, సమస్యలు వస్తుంటే మళ్ళీ ధనాన్ని సంపాదిస్తుంటారు. రెండోది ఏంటి, కుటుంబం చాలా పద్ధతిగా ఉంటుంది. కన్యారాశి వారికి కుటుంబం చాలా పద్ధతిగా ఉన్న వాళ్ళు ఉంటారు. సోదరులు ఇప్పుడు సోదరులు ఎలా ఉంటారంటే చాలా కఠోరంగా కఠినంగా ఉంటారు, చాలా డెప్త్గా ఉంటారు అన్నమాట. సోదరులు కూడా చాలా తెలివి వాళ్ళే ఉంటారు, తెలివితేటలు అధికంగా ఉన్న వాళ్ళే ఉంటారు. కన్యారాశి వారు ఈ సంవత్సరంలో మేషంలో గురుడు ప్రవేశించడం ఒక అడ్వాంటేజ్ అయితే, కన్యారాశి వారికి చతుర్థ విద్యా వ్యవస్థ చాలా బాగుంటుంది. ఎప్పుడు ఏదో గ్రంథాలు చదువుతూ ఉంటారు, వీళ్ళు ఉన్నత స్థితిలో ఉంటారు, చదువు బాగుంటుంది, వీళ్ళు సుఖం బాగా పొందుతుంటారు తెలుసుకోవచ్చు. దైవిక సుఖం అది. వీరికి సంతానం వీరికి సమస్యగా మారుతుంటారు, వీళ్ళకి అంత అనుకూలంగా అనిపించారు అన్నమాట సంతానం. అలానే శత్రువులు కూడా వీళ్ళు అంటే వీళ్ళతో ఎక్కువ వీళ్ళకి టైఅప్ ఉండదు, అంటే అందరితో కలిసి స్నేహం చేసే భావన వీళ్ళు తక్కువగా ఉంటుంది, వీళ్ళు ఒంటరిగా ఉండాలనుకుంటుంటారు ఇప్పుడు. అయితే సప్తమ స్థితి గురుడు అవడం వల్ల భార్య మంచి జ్ఞానవంతురాలై ఉండడం, మంచి అనేక విశేష అనేక విషయాలు తెలిసి ఉండడం కూడా జరుగుతుంది కన్యారాశి వారికి. అలానే ఎప్పుడు కన్యారాశి వారికి విచిత్రమైన సమస్యలు ఉండండి అన్నమాట. అది శారీరకంగా కావచ్చు, వృత్తిపరంగా కావచ్చు, అనేక ఒకటి కాదు వింత వింత సమస్యలు అన్నమాట. అది ఎందుకు వస్తున్నాయనేది వారికి అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది కన్యారాశికి. ఎందుకంటే చాలా చాలా జాగ్రత్తగా డీల్ చేయాలి వీళ్ళు. వీళ్ళు ఎవరితో మాట్లాడుతున్నా చాలా ప్రశాంతంతో మాట్లాడితేనే వీళ్ళు పని అవుతుంది. సహజమైన భాగ్యం సుక్కోవడం వల్ల స్త్రీ మూలకమైన ధనాన్ని వీళ్ళు పొందుతూ ఉంటారు. ఇప్పుడు ఎదురు రూపాయల లాభాలు పొందుతూ ఉంటారు స్త్రీ మూలకంగా. వీళ్ళకి చేసేటువంటి పనే వ్యాపారంగా ధనాన్ని సంపాదిస్తుంటారు. కనుక వీళ్ళు వ్యాపారపరంగా ధనాన్ని కూడా బాగా సంపాదించుకుంటారు. ఇది అన్ని రకాలుగా బాగుంటుంది. ఇది కన్యారాశి వారికి. కన్యారాశి వారు షష్ఠ శని నడుస్తున్నారు. ఇప్పుడు గురుడు బాగున్నా శని షష్ఠ స్థితిలో ఉన్నారు, ఇద్దరు కూడా రిమార్క్ ఏం లేదు, అంతా వ్యవస్థ బాగుంది కన్యారాశి వారికి. ఒక ఇప్పుడు వృత్తిపరమైనటువంటి అభివృద్ధి, మంచి భార్య, వివాహం కాని వివాహం అవటం కూడా ఇది ఒక యోగదాయకంగా ఉంటుంది. అదే కనుక పల్లెటూరులో వీళ్ళు పొలం పనిచేసే వాళ్ళు ఏంటంటే కనుక వీళ్ళు ఇంకా అభివృద్ధి పొందుతుంది, ధనం బాగా సంపాదిస్తారు అని తెలుసుకోవచ్చు. వీళ్ళు తప్పనిసరిగా గృహయోగం ఉంటుంది. కన్యారాశికి విశేషం ఏంటంటే గృహయోగం తప్పనిసరిగా ఉంటుంది వీళ్ళకి. కన్యారాశి వారికి ఇంకా వీరికి విశేషం ఏంటంటే కన్యారాశి వారికి అన్నాదులు ఆకలి తక్కువగా ఉండడం, సరిగ్గా అన్నం తినలేకపోవడం, అయిష్టత కలిగి ఉండడం ఉంటుంది. చాలా వీరికి చాలా బద్ధకంగా కూడా ఉంటుందని తెలుసుకోవచ్చు కన్యారాశి వారికి. వీరి విచిత్రమైన రోగాలు వస్తుంటాయి వాళ్ళకి. ఏ రోగం అనేది కూడా పెద్ద తెలియదు అన్నమాట. అది ఎప్పుడు ఏదో డాక్టర్ దగ్గర కాల్సి కలుస్తూనే ఉంటుంటారు. రోగము రుణము సమస్యగా ఉంటుంటాయి వాళ్ళకి. కన్యారాశి వాళ్ళకి ధనపరమైనటువంటి ఇబ్బంది అయితే లేదు, వృత్తిపరమైన ఇబ్బంది అయితే లేదు. కానీ వీరికి మెయిన్గా వచ్చే సమస్యలలో ఏంటంటే ఆరోగ్యం పట్ల జాగ్రత్త జాగ్రత్త పాటించాలి. మిగతా విషయాన్ని మీకు వీళ్ళకి ఎలా అయినా నడిచిపోతాయి. వీళ్ళు పడుకునే మంచం కూడా ఎలా ఉంటుందంటే చాలా పెద్దదిగా హుందాగా, ఎవరికి కూడా ఇళ్లలో ఉండదన్నమాట. అలా హై లెవెల్లో ఉంటుంది మంచం కూడా. అని మీరు ఆశ్చర్యపోతారు. ఇలా వీళ్ళకి ధనం కూడా ఎలా వస్తుందంటే అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించడంగా ధనం వచ్చేస్తుంది, ధనం వచ్చేస్తుంది వీళ్ళకి. అదొక లక్. ఇది ఎదురు స్త్రీలు ఎక్కువ సహాయం చేస్తుంటారు వీళ్ళకి. అయితే ఇంకొక అదృష్టం ఏంటంటే సోదరులు చాలా తెలివిగా ఉండడం అనేది ఒక అడ్వాంటేజ్ జాతకానికి. అయితే కన్యారాశి వారు తప్పనిసరిగా తగు జాగ్రత్త పాటించాల్సిన విషయాలు ఏంటంటే శనికి అలానే గురుడికి శ్లోకం చదువుకుంటూ ఉంటే చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. జీవితం చాలా అద్భుతంగా ఉంటుంది. మీ జీవితాన్ని చాలా ఏదైనా మీరు కోరుకున్నారంటే ఆ కోరికని సఫలీకృతం చేసుకోగలరన్నమాట. అంత శక్తి ఉంది వీళ్ళ దగ్గర. ఈ సంవత్సరము మేష మే నుండి గురుడు వృషభంలో సంచరించిన ప్రభావం వల్ల వీళ్ళకి అప్పుడు ఆదాయం అప్పటిదాకా కొంత అనుకూలంగా ఉండదు. అప్పటి వీళ్ళ అభివృద్ధి బాగుంటుంది. వీళ్ళు ఎప్పటిదాకా పట్టిన శ్రమ అంతా అప్పుడు ఫలితాలు పొందుతారని చాలా వివరంగా తెలుసుకోవాలి ఈ విషయాన్ని మాత్రం. మీరు ముందు బాగుండలేదు, ముందేమో అష్టమ గురుడేవాడు అవడం వల్ల యోగదాయకంగా ఉండదు, పెద్ద ఏమీ ఫలనవ్వవు. గత సంవత్సరము ఇరవై మూడు సంవత్సరం, ఇప్పుడు ఇరవై నాలుగు సంవత్సరం, ఇరవై నాలుగు సంవత్సరాల్లో అభివృద్ధి బాగుంటుంది, వీళ్ళకి ఆదాయ అభివృద్ధి బాగుంటుంది, సంపదలు బాగుంటే సుఖంగా ఉండగలుగుతారు. కనుక ఇది జాగ్రత్త చూసుకుంటూ ఏ ప్రభావితం అయితే గురుడు యోగదాయకం లేడో చూసుకొని దాన్ని బట్టి గురువుని అనుకూలంగా మార్చుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. జయ గురుదేవత.